Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే భోగి రోజు లాగు ఫ్రెండ్స్. హాయ్ అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇదిగో మార్నింగ్ మార్నింగ్ అయితే లేచి ఇల్లు వాకిలి ఊడ్చి కడిగి ఇక చాయ్ పెట్టుకొని తాగినాం బ్రష్ చేసుకొని. తర్వాత ఇగో మా వాళ్ళు పనికి పోలేదు ఫ్రెండ్స్ ఈరోజు భోగి అని. ఇక వాళ్ళ కోసం బగారా రైస్ చేయడానికి ఈ టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే తరిగిన. మా ఆయన చికెన్ తెచ్చిండు. చికెన్ బాగా పెద్దగా కొట్టించుకొచ్చిండు ఫ్రెండ్స్, బిర్యానీ కొట్టినట్టు. అందుకని ఇక అందుకని మా ఆయన కొంచెం చిన్న ముక్కలుగా కోసి కడిగి పక్కన పెట్టిండు. నేనైతే పొయ్యి అంటించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్న బగారా రైస్కి. ఇక చెక్క, లవంగ, స్టార్ పువ్వు అవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నా. ఈ ఫ్రై అయ్యేలోగా మనం ఒక రెండు క్యారెట్ కోసి పక్కన పెట్టుకుంటున్నా. రెండు క్యారెట్లు అయితే కోసుకున్నా. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకున్నా. కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నా. ఈ వీడియో అయితే మా ఆయన తీసిండు ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో చూడండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, నేనైతే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటా ఫ్రెండ్స్. కొంతమంది వేయరు, నేను కూడా ఒకసారి వేయను, ఈసారి వేద్దాం అనిపించింది వేసిన. ఇలా కూడా మంచిగా ఉంటుంది టేస్టు. ఈ ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం టమాటా ముక్కలు మగ్గితే సరిపోతుంది. ఇక టమాటా ముక్కలు అయితే మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. బియ్యం ఒక గ్లాస్ అయితే గ్లాసున్నర వాసే వాటర్ వేసుకోవాలి. నేనైతే కొలిచి పక్కన పెట్టుకున్న వాటర్, నేను రెండు కిలోలు వేసుకున్న బియ్యం. ఇక ఎసురు కాగేలోగా కూర చేసుకుందామని గ్యాస్ అంటించుకొని ఒక గిన్నె పెట్టి కూర అయితే చేసిన. కూర చేసుడు వీడియో అయితే తీయలేదు, చాలాసార్లు పెట్టినా కాబట్టి వీడియో చాలాసార్లు ఉంది చికెన్ కూర వండేది, అందుకని పెట్టలేదు. ఇక కూర అయితే చేసిన తర్వాత సాంబార్ కూడా చేసిన. సాంబార్ చేసేది కూడా తీయలేదు వీడియో, నాకు హడావుడి అయింది ఫ్రెండ్స్, అందుకనే తీయలేదు వీడియో. అప్పటికి టైం ఎనిమిది అయింది. ఇక వాళ్ళు పనోళ్ళకి అన్నం పెట్టాలని హడావుడిగా చేసిన. హడావుడిగా చేసినా కానీ కూర సాంబారు మంచిగా టేస్ట్ అయితే కుదిరినాయి. ఇక కూర వేసి గ్యాస్ మీద కూర వండి ఇక బయటకు వచ్చేసరికి ఎసురు కాగింది. ఇక బియ్యం వేసుకున్నా, ఇక అన్నం కూడా ఉడికింది. పొయ్యి మీద తొందరగా అవుతుంది అన్నం అయితే.
మా ఆయన అయితే పండగ రోజు కూడా చేపలు తెస్తానంటాడు, ఎప్పుడు చేపల కూరనే కావాలి ఆయనకు. చికెన్ కూర తెచ్చిండు, ఇష్టం ఉండి ఇష్టం లేనట్టు. ఇక బగారా రైస్, చికెను, సాంబార్ అయితే చేసిన. ఇక మా వాళ్ళకు పెట్టి వాళ్ళు తిన్న తర్వాత మేము తింటాం. ఇక చికెను, సాంబారు సాంబారు పప్పు లేకుండా చేసిన, పప్పు లేదు, పప్పు కొంచెమే ఉందని పప్పు లేకుండా పిండితోటి చేసిన. టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. ఈ వీడియో కూడా పెడతా. ఇక్కడ తెలంగాణ స్పెషల్ అట, ఇక్కడ వీళ్ళు చెప్తే నేను చేసిన. టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇక మా వాళ్ళకి అందరికీ అన్నం పెట్టిన, తింటున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.